అనంత్ అంబానీ పెళ్లి ఇంత గ్రాండ్గా చేయడానికి కారణం mukesh ambani బయటపెట్టారట. అనంత్ అంబానీ పెళ్లి ఈ రేంజ్లో ఉండడం అంటే అసలు మామూలు విషయం కాదు కదా. అనంత్ అంబానీ పెళ్లి ఇంత గ్రాండ్గా చేయడానికి ప్రత్యేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఎందుకంటే తమకి ఇంట్లో ఆఖరి కొడుకు, అంతేకాకుండా నీతా అంబానీకి మొత్తం ముగ్గురు పిల్లలు, ఆకాష్, అలాగే ఆ తర్వాత ఈషా, ఇంకా అనంత్ అంబానీ. సో isha ambani పెళ్లి ఎంతో గ్రాండ్గా జరగా తర్వాత ఆకాష్ పెళ్లి కూడా ఎంతో చక్కగా చేశారు. ఇప్పుడు ఆ ఇద్దరు పెళ్లికి ఎంత ఖర్చు పెట్టారో అంత అనంత్కి పెడుతున్నారు. ఎందుకంటే చిన్న వయసు నుంచే అనంత్ పలు అనారోగ్యాలకి గురయ్యారు. ఆయనకు ఉన్నటువంటి ఆ హెల్త్ ప్రాబ్లం వల్ల కుటుంబ సభ్యులు కూడా చాలానే బాధపడ్డారు. ఆయన్ని ఎలాగైనా సరే మామూలు మనిషిని చేయడానికి ఎంతో కష్టపడ్డారు. అయితే అనంత్ అంబానీ పెళ్లికి సంబంధించిన విషయంలో ఈ రేంజ్లో జరుగుతున్నటువంటి ఈ విషయాలు చూసి అందరూ ఆశ్చర్యపోతుండగా mukesh ambani అయితే అసలు కారణం చెప్తున్నారు. ఇంత సంపాదించింది ఎవరి కోసం? మరి పిల్లలు వాళ్ళ వాళ్ళ ఆస్తి పాస్తులతో ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. కానీ అనంత్ పరిస్థితి అలా కాదు, ఎప్పుడు తనకు తోడు ఉండాల్సిందే. అందుకే తనని అర్థం చేసుకున్నటువంటి ఒక ఫ్రెండ్ భార్యగా రావడం చాలా గొప్ప విషయం. అందుకే వీళ్ళ పెళ్లిని ప్రపంచంలో ఎవరు ఎప్పుడు చేయలేనంతగా చేయాలనుకుంటున్నట్టుగా తెలియజేశారు. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. ఏది ఏమైనా అనంత్ అంబానీ పెళ్లి వేడుక రాధికా మర్చెంట్తో అంగరంగ వైభవంగా జరిగింది. ఒకటి రెండు కాదు, సుమారు ఐదు కోట్ల రూపాయలకు పైగానే పెట్టుబడి భారీగా అయితే ఈ పెళ్లి కోసం పెట్టినట్టుగా సమాచారం అందుతున్న సంగతి తెలిసిందే.